Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం అండి. ఈరోజు మనం చూసే ప్రోగ్రాంకి నేను చెప్పడానికి సరిపోను, ఎందుకంటే ఇది గురువులకి సంబంధించింది. నేను ఏదన్నా తప్పుగా పలుకుంటే, వివరించుంటే క్షమించమని ముందే మన గురువుని ప్రార్థిస్తున్నాను. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కంచికోటి పీఠాధిపతి అయిన జగద్గురు ఆదిశంకరాచార్యులు గారు మీకందరికీ తెలిసిన వారే. 2500 పురాతనం నుంచి వస్తున్న ఆచారం ఈ పీఠాధిపతులు. 67వ పీఠాధిపతి భూమి మీద నడిచే దేవుడు శ్రీ చంద్రశేఖర సరస్వతి గారు తన 13వ ఏటనే స్వీకరించారు ఈ పదవి. స్వామికి 97 ఏండ్లు వచ్చేలోపు ఎన్నో అద్భుతాలు చేసి చూపించారు మనకి. 68వ పీఠాధిపతి శ్రీ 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 జయేంద్ర సరస్వతి తర్వాత శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామి గారు పీఠాధిపతి అయ్యారు. ఈరోజు అక్షయ తిథి నాడు మన కంచిలో ఆంధ్రప్రదేశ్ చెందిన కాకినాడలో పుట్టిన గణేష్ శర్మ గారిని ఎంచుకున్నారు తదుపరి పీఠాధిపతిగా. ఈ గణేష్ శర్మ అమ్మగారి పేరు దుండి అలివేలు మంగ గారు, తండ్రి పేరు దుండి ధన్వంతరి గారు. గణేష్ గారి పూర్తి పేరు వింటారా? దుండి సత్యనారాయణ వెంకట సూర్య సుబ్రహ్మణ్య గణేష్ శర్మ గారు. తను 6 ఏండ్లు ఉన్నప్పుడే వేద పఠన ఆరంభించారు. మన పీఠాధిపతి అయిన శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి సూచించినట్టు వేదాలు, ఋగ్వేదాలు తిరుపతిలో, బాసర్లో, కంచిలో అభ్యసించారు. ఈరోజు అంటే ఈ అక్షయ తిథి రోజు మన చరిత్రలో మహత్తరమైన రోజు. శుభ పర్వ దినమున శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు
శ్రీ శ్రీ శ్రీ